హాయ్ అందరికీ. ఈరోజు అయితే వంటి మామిడి దగ్గరలో ఉన్న తుర్కపల్లి దగ్గర అయితే పెద్ద యాక్సిడెంట్ అయితే అయ్యిందనమాట. ఏం లేదు, డీసీఎం అయితే బోర్తా పడిందనమాట. ఓవర్లోడ్ అయ్యి వేసుకున్నాడు అనమాట అన్న వచ్చేసి. కంపెనీలలో చాలా ఓవర్లోడ్ వేసుకొని వెళ్ళడం వల్ల బోల్తా అయితే పడిపోయింది. కొంచెం చూసి డ్రైవ్ చేయండి అన్న, సేఫ్గా డ్రైవ్ చేయండి అన్నట్టు. డ్రైవర్కి అయితే ఏం దెబ్బలేం తాకలేదు, కొంచెం సేఫ్గానే ఉన్నాడు. మామూలుగా చిన్న చిన్న దెబ్బలు అయితే తాకినాయి. ఇంకో విషయం ఏంది అని అంటే కొంచెం సేఫ్గా డ్రైవ్ చేయండి, ఎవ్వరు తప్పుగా అర్థం చేసుకోకండి అన్న. పొద్దున వెళ్ళి సాయంత్రం వస్తారు కాబట్టి మీ ఫ్యామిలీస్ మీ ఇంట్లో ఎదురు చూస్తూ ఉంటారు, కొంచెం సాయం చేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే క్రేసాయం తోటైతే టూ క్రేసాయం తోటైతే బండిని తీయడం అయితే జరుగుతుంది. కొంచెం పబ్లిక్ అయితే ఇబ్బంది జరిగింది పోవడానికి రావడానికి, మరీ రోడ్డు మధ్యలో జరిగింది అనమాట ఇదైతే. మరీ మరీ చెప్తున్నానా, కొంచెం జాగ్రత్తగా డ్రైవ్ చేయండి, జాగ్రత్తగా ఉండండి. తొందర ఏది లేదు, లేట్ అయినా సరే కానీ తొందర ఏం లేదు. అండ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోరు. మళ్ళీ బాయ్, ఉంటా.